నమస్తే, నేను మీ సతీష్. సిఐడి మాజీ చీఫ్ n sanjay, మాజీ additional advocate general Ponnavolu Sudhakar Reddy, ఈ ఇద్దరు అరెస్ట్ కాబోతా ఉన్నారా? వీళ్ళు చేసినటువంటి పాపమే జగన్మోహన్ రెడ్డికి శాపంగా మారి ఆయన మెడకి చుట్టుకోబోతా ఉందా అంటే, తాజాగా ఏవైతే చోటు చేసుకుంటున్నటువంటి పరిణామాల్ని ఒక్కసారి పరిశీలిస్తే మాత్రం అవుననే సమాధానమే వినిపిస్తూ ఉందంటున్నారు రాజకీయ పరిశీలకులు. మరి ఏమిటి వీళ్ళు చేసినటువంటి పాపం? అది ఏ విధంగా జగన్మోహన్ రెడ్డికి శాపంగా పరిణమించి ఆయన మెడకి చుట్టుకోబోతా ఉంది అనేటువంటిది ఒక్కసారి విశ్లేషణలోకి వెళ్లే ముందు గడిచిన ఐదేళ్లు జగన్మోహన్ రెడ్డి పాలనలో వీళ్ళిద్దరూ వ్యవహరించినటువంటి తీరు కావచ్చు, లేదంటే కనుక వీళ్ళు చేసినటువంటి పనులు ఒక్కసారి గుర్తు చేసుకోవాల్సినటువంటి అవసరమైతే ఉంది. ఎందుకు అంటే n sanjay cid చీఫ్గా ఉంటూ, సిఐడి అంటే క్రైమ్ ఇన్వెస్టిగేషన్ డిపార్ట్మెంట్, దాన్ని క్రైమ్ ఇన్వెంటింగ్ డిపార్ట్మెంట్గా మార్చేసి జగన్మోహన్ రెడ్డి ప్రత్యర్థులని టార్గెట్గా చేస్తూ జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఎవరు మాట్లాడినా వాళ్ళ మీద కేసులు పెడుతూ ఏ విధంగా సిఐడిని ప్రజల్లో చులకన చేశారు, చులకన భావన వచ్చే విధంగా వ్యవహరించారు, ఏ విధంగా సిఐడి అనేటువంటి వ్యవస్థని పల్చన చేసేశారు అనేటువంటిది సంజయ్ లాంటి వ్యక్తులు వ్యవహరించినటువంటి తీరుని చూస్తే మాత్రం చాలా స్పష్టమవుతుంది. ఉదాహరణలు చెప్పుకుంటే రంగనాయకమ్మ అనేటువంటి ఒక వృద్ధురాలు ఏదో సోషల్ మీడియాలో వచ్చినటువంటి ఒక పోస్టుని ఆవిడ ఫార్వర్డ్ చేస్తే అది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఉందని ఆవిడ పైన కేసులు పెట్టి ఆవిడని ఏ విధంగా వేధించారు. ఆవిడ ఏదో ఒక హోటల్ నడుపుకుంటూ ఆవిడ జీవనోపాధి ఆ హోటల్ ద్వారా ఉంటే ఆ హోటల్ పైన కూడా కక్ష సాధింపులు వేధింపులు చేస్తూ ఆవిడకి గడిచిన ఐదేళ్లు ప్రత్యక్ష నరకాన్ని చూపించారు ఈ సిఐడి అలాగే పోలీసులు. ఇక అదే సమయంలో చూస్తే డెబ్భై ఏళ్ళు పైబడినటువంటి వృద్ధుడు, ఒక సీనియర్ జర్నలిస్ట్ అంకబాబు గారు, ఆయన కూడా ఇదే రకంగా ఏదో ఒక పోస్ట్ పెట్టినందుకు అర్ధరాత్రికి అర్ధరాత్రి ఆయన ఇంటి మీదకి వెళ్ళిపోయి ఆయన ఏదో దేశద్రోహిలాగా, అసలు పూర్తిగా ఆయన దేశాన్ని విధి విడిచి పారిపోతున్నటువంటి ఒక ఉగ్రవాదిలాగానో ఒక తీవ్రవాదిలాగానో ఆయన్ని ఏ విధంగా అరెస్ట్ చేసి తీసుకువెళ్ళారు. ఆ తర్వాత ఏదైతే కనుక మ్యాజిస్ట్రేట్ ముందు ఆయన్ని హాజరుపరిచినప్పుడు డెబ్భై ఏళ్ల వృద్ధుడు, అందులోనూ ఒక సీనియర్ జర్నలిస్ట్, ఆయన పైన పెట్టినటువంటి కేసులు ఏమిటి, ఏ విధంగా మీ పోలీస్ వ్యవస్థ వ్యవహరిస్తూ ఉంది, సిఐడి వ్యవస్థ ఎలా వ్యవహరిస్తోంది అంటూ ఆఖరికి మ్యాజిస్ట్రేట్లు కూడా చీవాట్లు పెట్టి ఆయనకు ఒక ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇస్తే సరిపోయేది ఆయన పైన పెట్టినటువంటి కేసులకి ఆ సెక్షన్లకి. కానీ అలా కాకుండా జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా ఆయన మాట్లాడాడనో ఆయన పోస్ట్ పెట్టాడనో ఆయన పైన కేసులు పెట్టి ఆయన అర్ధరాత్రికి అర్ధరాత్రి అరెస్టు చేస్తే ఆఖరికి మ్యాజిస్ట్రేట్లు కూడా చీవాట్లు పెట్టే పరిస్థితులు సిఐడికి వచ్చినాయి. అలాగా ఆ వ్యవస్థని పూర్తిగా ప్రజల్లో చులకన చేసేసినటువంటి వ్యక్తుల్లో సిఐడి మాజీ చీఫ్ సంజయ్ కూడా ఒకళ్ళు. ఇక ఏఏజీ ponnavolu sudhakar reddy, మాజీ ఏఏజీ అంటే అడిషనల్ అడ్వకేట్ జనరల్, కానీ దాన్ని కాస్త ponnavolu sudhakar reddy ఏ రకంగా చేశారు అంటే అన్ని వేళలా అందుబాటులో గురూజీ అనేలాగా అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనేటువంటి పదవిని కాస్త ఈ విధంగా దాని అబ్రివేషన్ మార్చేసి ఆ పదవిని తీసుకెళ్లి జగన్మోహన్ రెడ్డి పాదాక్రాంతం చేసేశాడు. ఎందుకంటే స్వామి భక్తి చూపించుకోవాలి కదా. ఏ రకంగా అంటే జగన్మోహన్ రెడ్డి అక్రమాస్తుల కేసులు మొదలుకుని రెండు వేల తొమ్మిది రెండు వేల పది తర్వాత నుంచి అప్పటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తోటి ట్రావెల్ అవుతూ వచ్చారు. ఆఖరికి జగన్మోహన్ రెడ్డి తండ్రి అయినటువంటి రాజశేఖర్ రెడ్డి ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన అధికారాన్ని అడ్డం పెట్టుకుని లక్ష కోట్లు సంపాదించి మరి సాక్ష్యాధారాలతో సహా దొరికిపోయి ఏదైతే కనుక చెంచల్ కూడా జైల్లో జగన్మోహన్ రెడ్డి ఉన్నటువంటి సమయంలో, మరి బెయిల్ కూడా రానటువంటి సమయంలో రాజశేఖర్ రెడ్డి మరణానంతరం కాబట్టి ఆయన పేరుని గనక ఏదైతే గనక ఈ ఛార్జ్షీట్లోకి ఎక్కింపజేస్తే అప్పుడు జగన్మోహన్ రెడ్డికి బెయిల్ వస్తుంది, జగన్మోహన్ రెడ్డి ఈజీగా బయటకు రావచ్చు అంటూ కొన్ని సలహాలు సూచనలు ఇచ్చి జగన్మోహన్ రెడ్డికి ఉపయోగపడ్డాడు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి మరి ఇంతకాలంగా నాతో ప్రయాణం చేస్తున్నాడు కదా ఈయన అని చెప్పి అధికారంలోకి వచ్చాక అడిషనల్ అడ్వకేట్ జనరల్ అనేటువంటి ఒక పదవిని అయితే కనుక ఇచ్చాడు. మరి ఆ పదవిని ఇచ్చినప్పుడు అదొక రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి అయినప్పుడు ఎంత హుందాగా ఎంత బాధ్యతగా వ్యవహరించాలి. కానీ ponnavolu sudhakar reddy మాత్రం స్వామి భక్తి చూపించుకుంటూ నేను జగన్మోహన్ రెడ్డి గారి రుణం ఎప్పటికీ తీర్చుకోలేను అంటూ ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు చూస్తే ఏ స్థాయి అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారు అనేటువంటిది కూడా అర్థమవుతుంది. ఎందుకు అంటే ఆయనకి రుణం తీర్చుకోవడం తీర్చుకోకపోవడం అనేటువంటిది వేరే అంశాల్లో అయి ఉండొచ్చు, కానీ ఈ పదవి అనేటువంటిది ఒక బాధ్యతాయుతమైనటువంటి పదవి, ఇది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి. ఈ పదవిలో ఉన్నప్పుడు ప్రభుత్వానికి పనిచేయాలి, ప్రజల కోసం పనిచేయాలి. కానీ ఆ పదవిని ఇచ్చినటువంటి వ్యక్తి కోసం పనిచేస్తాను, ఆయన దగ్గర స్వామి భక్తి ప్రదర్శిస్తాను అంటూ ఎంత అధికార దుర్వినియోగానికి పాల్పడ్డారో వీళ్ళిద్దరూ కూడా అనేక సందర్భాల్లో అర్థమవుతుంది. అయితే ఇందులో ప్రధానమైనటువంటి అంశం చూసుకుంటే ఏదైతే వీళ్ళిద్దరూ కూడా అధికారంలో ఉన్నటువంటి సమయంలో, అంటే జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళిద్దరూ ఒక ఉన్నతమైనటువంటి పదవుల్లో ఉన్నటువంటి సమయంలో ఒక చాలా సంచలనమైనటువంటి కేసు, అది ప్రస్తుత ముఖ్యమంత్రి ఆనాటి ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి chandrababu naidu గారి మీద పెట్టినటువంటి కేసు అందరికీ తెలిసిందే. అది రాష్ట్రంలో కూడా పెను సంచలనంగా మారినటువంటి కేసు స్కిల్ డెవలప్మెంట్ కేసు. మరి ఈ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఏ రకంగా సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సంజయ్ వ్యవహరించారు, అలాగే ఆనాడు అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉన్నటువంటి ponnavolu sudhakar reddy కూడా ఈ కేసు వ్యవహారంలో ఏ విధంగా వ్యవహరించారు అనేటువంటిది అందరికీ తెలిసిందే. ముఖ్యంగా అర్ధరాత్రికి అర్ధరాత్రి నంద్యాలలో ఉన్నప్పుడు chandrababu naidu గారు మరి సిఐడి చీఫ్ పంపించినటువంటి వ్యక్తి కొల్లి రఘునాథ్ రెడ్డి, ఆయన వెళ్ళి ఏ విధంగా chandrababu naidu గారిని అరెస్ట్ చేసి తీసుకొచ్చారు. మరి ఆ కేసు నమోదు చేశారు కదా, ఆ కేసుకు సంబంధించి నాకు ఏదైనా నోటీస్ ఇవ్వాలి, మీ దగ్గర ఉన్నటువంటి ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఏమిటి అని చూపించమంటే కూడా ఆనాడు అవేమీ చూపించకుండా ముందు మీ మీద కేసు పెట్టాం, మిమ్మల్ని అరెస్ట్ చేస్తాం, మిమ్మల్ని అరెస్ట్ చేసిన తర్వాత మిమ్మల్ని తీసుకెళ్ళి అప్పుడు మీకు మేము ఎఫ్ఐఆర్ చూపిస్తామని చెప్పేసి అని ఒక మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నారు ఆనాడు ప్రతిపక్ష నేతగా, అంటే మాజీ ముఖ్యమంత్రి అప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి chandrababu naidu గారు, అలాంటి వ్యక్తిని ఏ రకంగా అరెస్ట్ చేశారు?
అసలు ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి అని అంటే గవర్నర్ గారి అనుమతి తీసుకోవాలి, ఆయన పర్మిషన్ తీసుకోవాలి. దాని గురించే సెవెంటీన్ ఏ అంటూ ఒక కేసు కూడా ప్రస్తుతం సుప్రీంకోర్టులో ఇంకా నడుస్తూ ఉంది. దానికి సంబంధించినటువంటి తీర్పు అయితే రాలేదు. కానీ ఒక గవర్నర్ అనుమతి తీసుకోవాలి ఒక మాజీ ముఖ్యమంత్రిని అరెస్ట్ చేయాలి అని అంటే. కానీ ఎలాంటి అనుమతులు లేకుండా chandrababu naidu గారిని ఎంత సునాయాసంగా అరెస్ట్ చేశారు. ఆ అరెస్ట్ చేసిన దాంట్లో కీలక పాత్ర, కీలక భూమిక పోషించింది ఎవరు అంటే సిఐడి చీఫ్ సంజయ్, అలాగే కొల్లి రఘునాథ్ రెడ్డి, సిఐడి వ్యవస్థ. మరి ఆనాడు chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు, తీసుకొచ్చి యాభై రెండు రోజులు యాభై మూడు రోజులు ఆయన జైల్లో ఉండేటట్టుగా చేశారు. మరి ఆ కేసుకు సంబంధించి న్యాయస్థానాలకు వెళ్ళిన ప్రతిసారి కూడా గొంతు చించుకుని అసలు సాక్ష్యాలు ఎక్కడా లేవు, ప్రాథమికమైనటువంటి సాక్ష్యాలు కూడా న్యాయస్థానం ముందు పొందుపరచకుండా ఆయనకి రిమాండ్లు ఇప్పిస్తూ, ఆయనకి బెయిల్ రానియకుండా నిత్యం స్వామి భక్తి ప్రదర్శిస్తూ జగన్మోహన్ రెడ్డి గారి కళ్ళల్లో ఆనందం చూడడానికి chandrababu naidu గారిని అరెస్టు చేసి కక్ష సాధింపులకు గురి చేస్తూ ఉన్నాం అని చెప్పేసి అని రాక్షసానందం పొందేందుకు సహకరించినటువంటి వ్యక్తి ponnavolu sudhakar reddy. అనేక సార్లు న్యాయస్థానాలు మీ దగ్గర ఉన్నటువంటి సాక్ష్యాలు ఏమిటి, మీ దగ్గర ఉన్నటువంటి ఆధారాలు ఏమిటి చూపించండి అంటే ప్రాథమికమైనటువంటి ఆధారాలు కూడా ఎక్కడా చూపించలేదు. ఒక్కసారి అంటే ఒక్కసారి కూడా చూపించలేదు. మరి ఈ క్రమంలోనే ఆయనకి బెయిల్ ఎందుకు ఇవ్వకూడదు అని అడిగినటువంటి సమయంలో కూడా గొంతు దించుకున్న, ఆఖరికి సుప్రీంకోర్టు వరకు కూడా వెళ్ళి గొంతు దించుకున్నటువంటి వ్యక్తి ponnavolu sudhakar reddy. అయితే వీళ్ళిద్దరూ కూడా ఈ కేసు విషయంలో చేసినటువంటి ఒక తంతు ఏమిటి అంటే, ఈ కేసు అసలు న్యాయస్థానాల్లో ఒక కేసు నడుస్తూ ఉన్నప్పుడు దానికి సంబంధించి మరి సిఐడి చీఫ్ అంటే అది ఒక ఉన్నతమైనటువంటి పదవి కదా, అలాగే ఈ అడిషనల్ అడ్వకేట్ జనరల్ అంటే అది రాజ్యాంగబద్ధమైనటువంటి పదవి కదా, వీళ్ళు అధికారంలో ఉన్నారు కదా. మరి అధికారంలో ఉంటూ వీళ్ళు ప్రభుత్వంలో వ్యవస్థల్లో అంతర్భాగమైనప్పుడు ఆ కేసుకు సంబంధించినటువంటి విషయాలు ఎక్కడా బయట మాట్లాడకూడదు. ఉదాహరణకి chandrababu naidu గారికి ఇచ్చినటువంటి బెయిల్లో కూడా ఏం చెప్పారు, ఈ కేసుకు సంబంధించి మీరు ఎక్కడా మాట్లాడకూడదని చెప్పారు. రఘురామకృష్ణరాజు గారిని కూడా ఆయన్ని కస్టోడియల్ టార్చర్ చేసినప్పుడు ఆయనకి బెయిల్ ఇచ్చేటువంటి క్రమంలో సిఐడి ఈ కేసుకు సంబంధించి ఆయన ఎక్కడా మాట్లాడకుండా మీరు నిలువరించాలి అని చెప్పేసి అని ఒక పిటిషన్ వేస్తే న్యాయస్థానం కూడా ఆ విధంగానే తీర్పునిచ్చింది. రఘురామకృష్ణరాజు గారిని కూడా ఆయన పైన జరిగినటువంటి దాడి కావచ్చు, ఆయన మీద పెట్టినటువంటి కేసులకు సంబంధించి కావచ్చు, ఎక్కడా మాట్లాడకూడదని చెప్పారు. కానీ వీళ్ళిద్దరూ మాత్రం ఏదైతే ఒక కేసు స్కిల్ డెవలప్మెంట్ స్కీమ్ అనేటువంటి దాన్ని స్కామ్ అంటూ ఒక కేసు నమోదు చేసి ఆ కేసుకు సంబంధించి ప్రాథమికమైనటువంటి ఆధారాలు ఏమీ న్యాయస్థానాలకు ఇవ్వకపోగా ఆ కేసు న్యాయస్థానంలో నడుస్తున్నటువంటి సమయంలో దానికి సంబంధించి అసలు బయట ఎక్కడా మాట్లాడకూడదు. కానీ వీళ్ళిద్దరూ కలిసి ఇదే రకంగా విజయవాడలో ఒక ప్రెస్ మీట్ పెట్టారు. అది అయిన తర్వాత హైదరాబాద్కు వచ్చి ఒక ప్రెస్ మీట్ పెట్టారు. ఇక్కడ అయిన తర్వాత ఢిల్లీకి కూడా వెళ్ళి ఢిల్లీలో కూడా కాన్స్టిట్యూషనల్ క్లబ్లో ఒక ప్రెస్ మీట్ నిర్వహించారు. కారణం ఏమిటి అంటే ఢిల్లీలో అయితే కనుక జాతీయ స్థాయిలో ఈ కేసు గుర్తింపు వస్తుంది. ఇదిగో chandrababu naidu గారిని జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ చేయించాడు, chandrababu naidu గారు అవినీతి పరుడు అని చెప్పి అక్కడ ప్రొజెక్ట్ చేయాలి అని అనుకున్నారు. అంతేకాకుండా వీళ్ళు కొంత ప్యాకేజీలు ఇచ్చినటువంటి నేషనల్ మీడియాలు కూడా ఉన్నాయి కదా, వాళ్లే కదా వీళ్ళకి సర్వే రిపోర్ట్లు కూడా ఎన్నికలకు ముందు ఇరవై ఐదుకి ఇరవై ఐదు ఎంపీలు వచ్చేస్తాయి, ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు ఎంపీలు వచ్చేస్తాయని చెప్పేసి ఇచ్చారు కొన్ని సంస్థలు. వాళ్ళందరికీ కూడా వీళ్ళు ప్యాకేజీలు ఇచ్చుకున్నారు కదా జాతీయ మీడియాకి, వాళ్ళ ద్వారా అయితే గనక దీన్ని నేషనల్ మీడియాలోకి బలంగా తీసుకెళ్ళొచ్చు. ఎందుకు అంటే chandrababu naidu గారేమి జగన్మోహన్ రెడ్డి లాగా ఓవర్ నైట్లో తండ్రి పేరునో ఇంకొకళ్ళ అధికారాన్నో అడ్డం పెట్టుకుని వాళ్ళ పేరు చెప్పుకుని, అంటే చెట్టు పేరు చెప్పుకుని కాయలు అమ్ముకునే రకంలాగా chandrababu naidu గారు రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తి కాదు కదా. ఆయన కింద ఏదైతే గనక గ్రౌండ్ లెవెల్ నుంచి ఎదుగుతూ వచ్చినటువంటి వ్యక్తి. ఆ రకంగా ఎదుగుతూ ఈ రోజున నలభై ఐదేళ్ల రాజకీయ ప్రస్థానం ఆయనకుంది. ఆయనకు రాజకీయ చరిత్ర ఉంది, ఆయనకి జాతీయ స్థాయిలో గుర్తింపు ఉంది. కేవలం జాతీయ స్థాయిలోనే కాదు, జాతీయ స్థాయిలో ఒక కీలకమైనటువంటి నేత, ప్రపంచ స్థాయి గుర్తింపు కలిగినటువంటి వ్యక్తి chandrababu naidu గారు అంటే గ్లోబల్ ఫిగర్ ఆయన. ఆయనకున్నటువంటి ఆ పరువు ఏదైతే ఉందో, ఆయనకున్నటువంటి ప్రతిష్టని దిగజార్చాలి అనేటువంటి ఒక కుట్రపూరితమైనటువంటి ఆలోచనతో ఢిల్లీకి కూడా వెళ్ళి ప్రెస్ మీట్ పెట్టి అక్కడ chandrababu naidu గారి మీద కేసులు, ఆయన అక్రమాలు చేశారు, ఆయన అవినీతి చేశారు అని అంటే ఆయన ప్రతిష్టకి భంగం వాటిల్లుతుంది, ఆయన మీద చర్చ జరుగుతుంది, ఈ కేసుకు సంబంధించి జాతీయ మీడియాలో కూడా ప్రొజెక్ట్ చేయాలి అనేటువంటి ఆలోచనతోటి గల్లీ నుంచి ఢిల్లీ వరకు, అంటే విజయవాడ నుంచి ఢిల్లీ వరకు వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టి వచ్చారు. అయితే ఆ సమయంలో గవర్నర్ గారు కూడా ఒకటి రెండు సందర్భాల్లో ఈ కేసుకు సంబంధించి అధికారులపైన కూడా చాలా సీరియస్ అయినటువంటి సందర్భాలు చూసాం. అయితే వాస్తవానికి ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టచ్చా అంటే నిబంధనల ప్రకారం ప్రెస్ మీట్లు పెట్టకూడదు, ఇవి న్యాయస్థానాలే చెప్తా ఉన్నాయి. అయినా కూడా అధికారం మన చేతిలో ఉంది, ముఖ్యమంత్రి మన వ్యక్తి, ఆయన చెప్పినట్టు మనం ఆడాలి, మనం చెప్పినట్టు ఆయన ఆడతాడు, కాబట్టి మనం ఏం చేసినా చెల్లుబాటు అవుతుందిలే అని చెప్పి ఢిల్లీ వరకు వెళ్ళి ప్రెస్ మీట్లు పెట్టొచ్చారు. పోనీ ఈ ప్రెస్ మీట్లు పెట్టిన వీటికైనా కూడా అయినటువంటి ఖర్చు మరి జగన్మోహన్ రెడ్డి తన జేబులో నుంచి పెట్టడమో, లేదు వీళ్ళు వీళ్ళ జేబుల్లో నుంచి ఏమైనా పెట్టుకున్నారా అంటే కాదు. మళ్ళీ అశోక హోటల్లో ఏదో హోటల్ బుక్ చేశారు, ఆ హోటల్లో కూడా భారీ బందోబస్తును ఏర్పాటు చేశారు. మళ్ళీ వీళ్ళకి ఫ్లైట్లు, వీళ్ళ ఛార్జీలు, వీళ్ళకి అక్కడ అకామిడేషన్లు, ఆ ప్రెస్ మీట్లకి ఏర్పాట్లకి డబ్బులు, ఇవన్నీ కూడా ఎక్కడివి అంటే ప్రభుత్వ ధనం, అంటే ప్రజలు పన్నుల రూపంలో కట్టినటువంటి డబ్బు, దాన్నే తీసుకెళ్లి దుర్వినియోగం చేశారు. విజయవాడలో ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రజాధనమే, అలాగే హైదరాబాద్లో ప్రెస్ మీట్ పెట్టడానికి ప్రజాధనమే, ఢిల్లీకి వెళ్ళి ఢిల్లీలో ప్రెస్ మీట్ పెట్టడానికి, ఢిల్లీకి వెళ్ళి రావడానికి ఛార్జీలకి, హైదరాబాద్ వెళ్ళి రావడానికి ఛార్జీలకి, అసలు అక్కడ పెట్టేటువంటి ప్రెస్ మీట్ ఏర్పాట్లకి, వీటన్నిటికీ కూడా ప్రజాధనాన్నే దుర్వినియోగం చేస్తూ వచ్చారు.
అయితే ఆనాడు తెలుగుదేశం పార్టీ కావచ్చు, janasena కావచ్చు, వీళ్ళు కూడా పెద్ద ఎత్తున ఆరోపించారు, ఈ రకంగా ప్రజాధనాన్ని ఏ విధంగా దుర్వినియోగం చేస్తారు, అసలు ఒక కేసు న్యాయస్థానాల్లో ఉన్నప్పుడు మీరు ప్రెస్ మీట్లు ఎలా పెడతారు, ఆ కేసులకు సంబంధించినటువంటి విషయాలు బయట ఎలా పెడతారు అని చెప్పేసి అని కూడా వాళ్ళు ఆనాడు ప్రశ్నించినటువంటి పరిస్థితి. ఇక ponnavolu sudhakar reddy లాంటి వ్యక్తులైతే ఆయన అడిషనల్ అడ్వకేట్ జనరల్గా ఉంటూ ఒక మీడియా ఛానల్లో కూర్చుని ఆ కేసుకు సంబంధించినటువంటి పత్రాలన్నీ పట్టుకుని ఇదిగో ఇదిగో ఈ పాయింట్ ఇది, ఈ పాయింట్ ఇది, న్యాయస్థానంలో ఇలా అన్నారు, న్యాయమూర్తి ఇలా అన్నారు, కేసులో ఇలా ఉంది, వాళ్ళ లాయర్ ఇదన్నారు, వీళ్ళ లాయర్ ఇదన్నారు అని చెప్పి మీడియా డిబేట్లలో కూర్చుని ఈ కేసుకు సంబంధించినటువంటి విషయాలు మాట్లాడినటువంటి వ్యక్తి. అయితే వాటన్నిటిపైన కూడా కేసులు నడుస్తూ ఉన్నాయి, కేసులు నమోదైనాయి, ఆ కేసులు ప్రస్తుతం నడుస్తూ ఉన్నాయి. కేసులు నడుస్తున్నటువంటి క్రమంలో మరి ఆ రకంగా వ్యవహరించడం తప్పే కదా, అలా అది నిబంధనలకు విరుద్ధం కదా అని చెప్పేసి న్యాయస్థానాలు కూడా ప్రశ్నించినటువంటి పరిస్థితి. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక ఈ కేసుల విషయంలో ఒక కీలక పరిణామం చోటు చేసుకుంది. అదేమిటి అంటే నిన్న న్యాయస్థానం ఏదైతే గనక వీళ్ళిద్దరూ ఈ రకంగా ప్రెస్ మీట్లు పెట్టడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయడం, ఇదంతా కూడా చట్ట వ్యతిరేకం అంటూ కేసులు నమోదైనటువంటి క్రమంలో దీనిపైన నిన్న విచారణ జరగగా న్యాయస్థానం కూడా ప్రభుత్వానికి ఆదేశాలు జారీ చేసింది. ముఖ్యంగా వీళ్ళిద్దరికీ నోటీసులు ఇచ్చి వీళ్ళని విచారణ జరపండి, వీళ్ళు ఏ ఉద్దేశంతో ఆ ప్రెస్ మీట్లు పెట్టారు, వీళ్ళ చేత ఎవరైనా కూడా ప్రెస్ మీట్లు పెట్టించారా, పెట్టిస్తే ఎవరు పెట్టించారు, ఎందుకంటే వీళ్ళిద్దరూ ఒకళ్ళు రాజ్యాంగబద్ధమైనటువంటి పదవిలో ఉన్నారు, ఇంకొకళ్ళు ప్రభుత్వంలో కీలకమైనటువంటి సిఐడి వ్యవస్థలో చీఫ్గా ఉన్నారు. మరి ఇలాంటి ప్రభుత్వంలో అంతర్భాగమైనప్పుడు ఇలాంటివి చేయకూడదు అని చెప్పి ఐపీఎస్ అధికారి ఆయనకు తెలిసే ఉంటుంది కదా. మరి ఎవరు చెప్తే చేశారు, లేదు వీళ్ళు స్వతహాగా చేశారా? స్వతహాగా చేసి ఉంటే అది వాళ్ళు ఒప్పుకుంటారు కదా రేపు విచారణ జరిపినప్పుడు. లేదు లేదు మా చేత ఎవరు చేయించలేదు అని ఒప్పుకున్నట్లయితే ఖచ్చితంగా వీళ్ళిద్దరిపైన చర్యలు ఉంటాయి. ఆ చర్యలు కూడా ఏ విధమైనటువంటి చర్యలు అంటే వీళ్ళిద్దరినీ ఖచ్చితంగా అరెస్ట్ చేసేటువంటి అవకాశాలు కూడా ఉంటాయి. లేదు జగన్మోహన్ రెడ్డి మాకు మాకు చెప్పి మా చేత ఇలా ప్రెస్ మీట్ పెట్టించాడు అందుకే మేము పెట్టాము, ఆయన ముఖ్యమంత్రి కాబట్టి ఆయన చెప్పిన విధంగా మేము పెట్టాము అని అంటే వీళ్ళు చేసినటువంటి ఈ పాపం అది జగన్మోహన్ రెడ్డి చేయించినటువంటి పాపం, అది ఆయనకే శాపంగా మారి ఆయన మెడకి చుట్టుకోబోతా ఉంది. అప్పుడు వీళ్ళిద్దరితో పాటుగా జగన్మోహన్ రెడ్డిని కూడా అరెస్టు చేసేటువంటి అవకాశాలు చాలా మెరుగ్గా ఉన్నాయి అన్నటువంటి అభిప్రాయాలు కూడా న్యాయ నిపుణుల నుంచి వ్యక్తమవుతా ఉంది. అందుకే ఈ విషయంలో ఏదైతే తాజాగా వీళ్ళిద్దరికీ నోటీసులు కూడా ఇచ్చారు, మరి వీళ్ళని త్వరలో ప్రభుత్వం విచారణకు కూడా పిలవబోతా ఉంది. మరి విచారణకి హాజరైనటువంటి క్రమంలో ఎలాంటి పరిణామాలు చోటు చేసుకోబోతా ఉన్నాయి, మరి వీళ్ళిద్దరూ ఏం చెప్పబోతా ఉన్నారు, మరి వీళ్ళే ప్రెస్ మీట్లు పెట్టామని చెప్తారా, లేదు జగన్మోహన్ రెడ్డి గారు పెట్టించారు కాబట్టి మేము పెట్టామని చెప్తారా? మరి ఆ రకమైనటువంటి పరిణామాలు విచారణలో ఎదురైతే రేపు న్యాయస్థానంలో దీని పర్యవసానాలు ఎలా ఉండబోతున్నాయి అనేటువంటిది కూడా ప్రస్తుతం ఎంతో ఆసక్తికరంగా మారినటువంటి పరిస్థితి. మరి ఈ అంశం పైన మీ అభిప్రాయం ఏమిటనేటువంటిది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.